ఆదర్శంగా నిలుస్తూ ఇతరులకు వారు ఒక అండగా దండగా ఉండాలి. మాలాగా ప్రతి ఒక్కరు కూడా ఉన్నత స్థితిలో అభివృద్ధిలోకి రావాలి, వారికి ఒక మార్గదర్శకంగా ఉండాలనే కేవలం 100% ఒక సేవా దృక్పథంతో ఇందులో ఎలాంటి లాభాపేక్షను ఆశించకుండా ఈ కార్యక్రమాన్ని మా సొంత కుటుంబ ఖర్చులతో నిర్వహిస్తున్నామని ఈ సందర్భంగా నేను తెలియజేయడానికి సంతోషిస్తూ, ఎవరి నుండి ఎలాంటి ఒక రూపాయి కూడా మన దంపతుల నుండి మేము కలెక్ట్ చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను సార్. మనల్ని ఆశీర్వదించడానికి రావడం అనేది అది మనందరి జన్మ సుకృతంగా కూడా భావించుకుందామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ thank you so much అండి. సార్, మీరు మీ అత్యంత అమూల్యమైన ఇచ్చినందుకు మీ యొక్క పాదాభివందనాలు, మా యొక్క పాదాభివందనాలు మీకు తెలియజేస్తున్నాం సార్. మా
అదేవిధంగా మరి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు జస్టిస్ చంద్రయ్య గారు, సభా వేదికను అలంకరించినటువంటి మా యొక్క డిడి సోషల్ వెల్ఫేర్ యాదయ్య గారు, ఇతర అతిరథ మహారథులు, ముఖ్యంగా మరి ఈరోజు మరి సమాజానికి ఆదర్శవంతంగా నిలిచినటువంటి ఆదర్శ దంపతులుగా పేర్కొనబడినటువంటి దంపతులందరికీ కూడా మరొక్కసారి శుభాభినందనలు, శుభాశిస్సులు.
కృతజ్ఞతాపూర్వకంగా జీవన సాఫల్య పురస్కారం లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు 2024ను
ఈరోజు జీవన సాఫల్య పురస్కారం 2024 గాను శ్రీమతి వి లక్ష్మీ నాగేశ్వర్ గారికి ఈనాటి ముఖ్య అతిథి గౌరవనీయులు retired high court judge chairperson, రాష్ట్ర మానవ హక్కుల commission Telangana Hyderabad justice doctor G Chandraiah గారు, అలాగే మందడి కృష్ణారెడ్డి గారు, మిగతా అతిథులందరూ, వెన్నెలమ్మ గారు అందరూ కూడా.
అందరూ సమానమే అంటారు. ఇలాంటి సమానత్వం జరిగేది కాదు. సమానత్వం కుల నిర్మూలన జరిగినప్పుడే వస్తుంది.
సంచాలకులు ఎస్సిడిడి హైదరాబాద్ జిల్లా శ్రీ పెరిగ యాదయ్య గారికి కూడా మెమంటో అందజేయవలసిందిగా కోరుతున్నాం.
జననాట్య మండలి ద్వారా నేను 10 ఏళ్ల లోపల నా మొదటి డ్యాన్స్ 3 ఏళ్లకే డ్యాన్స్ వేసాను. నేను రవీంద్ర భారతిలో మొదటి డ్యాన్స్ 3 ఏళ్లకే అసలు స్టేజ్ మీదకి రాను, లైసెన్స్ జనాల నుంచి పారిపోయాను అనమాట. సో అప్పటి నుంచి చైతన్యం, ఫోన్ చూపెట్టను, టీవీ కూడా ఆన్ చేయను. ఇప్పటికి కూడా వాళ్ళకి టీవీ అంటే గద్దరన్న పాటలు, లేకపోతే నేను పాలిటిక్స్లోకి వచ్చేప్పటి నుంచి news. సో అలా నేను ఆ అవకాశంతో పాటలు నేర్చుకున్నాను. ఇప్పుడు కాలం సమాజంలో చాలా ఏమంటారు, అణిచివేతకు, చాలా హింసకు గురి అవుతుంది. కులంతో పాటు ఆ కులంలో కూడా ఇంకా ఘోరం సిచ్యువేషన్ స్త్రీలు ఉన్నారు. నేను ఒక స్త్రీగా పాలిటిక్స్లకు ఎందుకు వచ్చాను, సమాజ సేవలకు ఎందుకు వచ్చానంటే, మొదటిగా నేను స్త్రీల కోసం వచ్చాను. ఒక స్త్రీగా స్త్రీలకు అండగా నిలబెట్టడానికి వచ్చాను, స్త్రీలను చైతన్యపరచడానికి వస్తానని తెలియజేసుకుంటున్నాను. అదే విధంగా
ఓలచ్చ గుమ్మడి తల్లి దానమీయమందో ఓలచ్చ గుమ్మడి, నిన్ను సెత్త బుట్ట వేసుకొని ఓలచ్చ గుమ్మడి, సెత్త కుండీలయ్య పోతే ఓలచ్చ గుమ్మడి, కుక్క పిల్ల అడ్డమొచ్చి ఓలచ్చ గుమ్మడి, అక్క అట్ల చెయ్యకందో ఓలచ్చ గుమ్మడి, పున్నమి దినముగోలే ఓలచ్చ గుమ్మడి, పుట్టకాడ వాడేస్తే ఓలచ్చ గుమ్మడి.
అక్క వెన్నెలక్క గారు, మా పెద్దలు, కుల నిర్మూలన సంఘం మూల స్తంభమైనటువంటి లక్ష్మీ నాగేశ్వర్ గారు, పెద్దలు కాదది, చిన్న ఒక సపోర్ట్ లాంటిదే అది. దాన్ని అందరూ కనుక ఈక్వల్గా అభివృద్ధి చెందిన నాడు ఈ కులాలన్నీ సమసిపోతాయి, రిజర్వేషన్లు అవసరం అంతకంటే ఉండదు. కాబట్టి ఆ దిశగా అందరూ కూడా పనిచేయాలి. ఈ కులాంతర వివాహాలు దానికి దోహదపడతాయని మేమంతా నమ్ముతున్నాము. ప్రధానంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పినట్టుగా రక్త సంక్రమణ ద్వారానే కుల నిర్మూలన జరుగుతుంది ఒక భాగమని, ప్రధానమైన భాగమని అన్నారు. దాని బేస్ మీదనే మా కుల నిర్మూలన సంఘం పనిచేస్తుంది.
కార్యక్రమానికి సాక్షులుగా విచ్చేసిన మీ అందరూ కూడా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. వారు చక్కటి మధుర కంఠంతో చక్కటి పాట వినిపించారు. మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీ నాన్నగారు మేము పర్సనల్గా కలవకపోయినా మిమ్మల్ని చూసినందుకు మేము మీ నాన్నగారు కలిసినట్టుగా మాకు అనిపిస్తుంది.
గద్దరన్న గారి గారాల తనయ, ప్రజల కోసమే వారి ఫ్యామిలీ మొత్తం జీవితాన్ని అంకితం చేసినటువంటి చక్కని ఫ్యామిలీ. మరి శ్రీమతి జి వెన్నెలమ్మ గారికి చంద్రునికో నూరు పోగుల సంస్థ పక్షాన ఈనాటి అతిథుల వారి ఇరువురు కూడా ఒకరినొకరు దండలు మార్చుకుంటున్నారు. మనందరి సమక్షంలో ఈ యొక్క వేడుకను చూస్తున్న మీరు శ్రీమతి గుప్తా జ్యోత్స్న గారిని ఎంపిక చేశారు. వారు కుల నిర్మూలన సంఘం గౌరవ అధ్యక్షులుగా విధులు నిర్వహిస్తూ ఎంతో మందికి లైవ్ టీవీ అలాగే కల్చరల్ టీవీ రెండు ఛానల్స్ ప్రసారం చేస్తున్నాయండి. మరి మీ అందరం కూడా ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి కాబట్టి డాక్టర్ జి చంద్రయ్య గారి అమూల్య సందేశం మన
అంశాలుగా వీటిలో ఉన్నాయి. మీరు ప్రేమించుకొని ఒకటైన తర్వాత నిర్ధారించుకున్నారు, ఇది మనకు జీవితంలో చాలా ప్రతిబంధకంగా ఉంది, దీన్ని ఎదిరించాలని. కాకుండా మేమే గొప్ప అనుకోకుండా మీరు సమాజంలోనే భాగమని సోదరుడు చెప్పినట్టుగా కేవలము మతాంతర వివాహం, కులాంతర వివాహం చేసుకున్నంత మాత్రాన అది పెద్ద విజయం కాదు. కానీ మీకు తోడుగా ఇంకా ఒక కొన్ని కుటుంబాలను మీరు తయారు చేయాలి.
చిరు కానుకలు అందజేస్తున్నారు. అలాగే ఎంపీ లక్ష్మీదేవి గారు, అలాగే అందరూ కూడా చప్పట్లతో ఒక్కసారి వారి ఇరువురికి కూడా శుభాకాంక్షలు అందజేయవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు ఇంత గొప్ప వేదిక మీద ఈరోజు మీరు బహుమతి అందుకోవడం ఎలా అనిపించింది?
నా పేరు అవనిగడ్డ సూర్యప్రకాష్, డాక్టర్ అవనిగడ్డ సూర్యప్రకాష్, విజయవాడ అండి.
ఎస్.
నాకు ఈ జాతీయ స్థాయిలో ఈ నంది పురస్కారం రావటం, స్వర్ణ నంది పురస్కారం రావటం నా జన్మ సాఫల్యత అని అనుకుంటున్నాను.
ఎస్.
దాదాపు నాకు 100 అవార్డులు దాకా వచ్చిన ఇతర అవార్డులు, వాటన్నిటికన్నా కూడా ఇది చాలా నేను మిక్కిలి చాలా గొప్ప పురస్కారం ఇది. అది అందుకున్నందుకు చాలా గర్వపడుతున్నాను నేను. నాకు ఇచ్చి సత్కారం చేసిన వాళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు చెప్పుకుంటూ చేస్తున్నాను.
సార్, ఈ అవకాశం కలిగించిన ఈ సంస్థకి, ఆర్గనైజర్కి?
ఈ అవకాశం కలిగించిన ఆర్గనైజర్ అందరికీ, సూర్యనారాయణ గారికి, తదితరులందరికీ, జస్టిస్ చంద్రయ్య గారికి, తదితరులందరికీ కూడా, ఇటు మీడియా ఇటు ప్రెస్ వారికి అందరికీ నా మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ వస్తున్నాను.
ఎస్. Thank you sir, thank you.